Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29TV.
Telugu Desam party ఆత్మీయ సమావేశానికి బయలుదేరిన కోట్ల టీం. తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశానికి గూడూరు నుండి కోట్ల టీం ఆధ్వర్యంలో భారీ ఎత్తున బయలుదేరిన కోట్ల అభిమానులు, కార్యకర్తలు. కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత చరణ్ కుమార్, మాజీ టీడీపీ డైరెక్టర్ రాజారెడ్డి, మాదినీటి సంఘ అధ్యక్షులు చెట్టుకింద మద్దులేటి, ఉప్పరి లక్ష్మణ, ఉప్పరి మల్లికార్జున, తెలుగు యువత వైస్ ప్రెసిడెంట్ why Nagaraju, రైతు సంఘ కార్యదర్శి రేవుల్ గోవిందు, కొరవ సంఘ నాయకులు భాస్కర్ వెంకటేశ్వర్లు, మల్లి సుంకన్న, యాదవ సంఘ నాయకులు వెంకటేశ్వర్లు, మహేష్, బీసీసీఎల్ అధ్యక్షులు చెట్టుకింద సురేష్, చెట్టుకింద నారాయణ, సురేంద్ర, చంటి, మనపడి సురేష్, వాల్మీకి సంఘ ప్రెసిడెంట్ ఎం మదిలేటి వాల్మీకి సంఘ వైస్ ప్రెసిడెంట్ సంఘాల మధు, మూలగేరి లక్ష్మణ, బిబి కిషోర్ వర్మ, హమాలి సుంకన్న, కొండమీది కేశవులు, ముప్పరి మల్లికార్జున, ఎంజీబీ యూత్ సభ్యులు నరసింహ సూరి, మల్లి రవి, పవన్, సత్యరెడ్డి తదితర కోట్ల అభిమానులు, కోట్ల టీం కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. చరణ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కోట్ల మార్కుంటుందని, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పాటిస్తామని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపిస్తామని అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశానికి గూడూరు కోట్ల టీం ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున బయలుదేరడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కోడుమూరు టౌన్లో నిర్వహిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో వైసీపీ పాలనని అంతమొందించడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కోట్ల అభిమానులు, కోట్ల కార్యకర్తలు కంకణం కట్టుకొని 2000 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి మా నాయకుడు ఆదేశాలు ఖచ్చితంగా పాటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కోట్ల, జై తెలుగుదేశం.